2 రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న keerthy Bhatt మొదట కార్తీక దీపం సీరియల్లో నెగిటివ్ రోల్ చేసి చాలా సీరియల్స్లో ఛాన్సులు కొట్టేయడమే కాకుండా బిగ్ బాస్ వంటి రియాలిటీ షోలో ఎంట్రీ ఇచ్చి బిగ్ బాస్ నుండి బయటకు వచ్చిన తర్వాత తన జీవితంలోకి విజయ్ కార్తిక్ని ఆహ్వానించి Engagement చేసుకున్నారు. ఈ ఎంగేజ్మెంట్కి చాలామంది celebrities, Bigg Boss host Nagarjuna గారు కూడా అటెండ్ అయ్యారు. అప్పటి నుంచి keerthy Bhatt విజయ్లు ఒకే ఇంట్లో ఉంటూ ఫంక్షన్స్, పండగలు సెలబ్రేట్ చేసుకుంటూ బిజీగా ఉన్న ఈ టైంలో సడన్గా keerthy Bhatt విజయ్ని ఫ్రెండ్గా తప్పించి భర్తగా ఊహించుకోలేకపోతున్నాను, Breakup అంటూ షాక్ ఇచ్చారు. keerthy version ఎలా ఉంటే విజయ్ కార్తిక్ వెర్షన్ వేరేగా ఉంది. అదేమిటంటే ఆమె నాకంటే బెటర్ ఆప్షన్ దొరికింది, నా దగ్గర డబ్బు లేదని ఫైనాన్షియల్ మ్యాటర్స్ వల్ల విడిపోతున్నట్లుగా ఈ నిర్ణయం పూర్తిగా keerthy భట్దే అంటూ చెప్పుకొచ్చారు. ఈ స్టోరీని ముందుగానే Priyankajain ఊహించారు అంటూ కూడా ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. Priyankajain keerthy విజయ్లు Engagement card ఇవ్వటానికి ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు Priyankajain మీరు పెళ్లి చేసుకుంటారా అంటూ ప్రశ్నించారు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఆ వీడియో మీరే చూసేయండి. ఇలాంటి సినీ సెలబ్రిటీ అప్డేట్స్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.